విశాఖపట్నం వాస్తవులకు, చిన్నపిల్లలకు, పెద్దవారికి శుభవార్త. పెందుర్తి దగ్గరలో ఉన్నటువంటి వాటర్ వరల్డ్ నిజంగా లోపలంతా వాటర్తోనే. ఇది చూడండి, ఇది చిల్డ్రన్ ఎంట్రన్స్ అవగానే పిల్లల చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా అద్భుతంగా కిందన స్విమ్మింగ్ పూలు, పైన ఏమో వాటర్ స్లైడ్స్, పిల్లలకి పెద్దవారికి ఆడుకోవడానికి లోపల పెద్దవాళ్ళు కూడా ఉండొచ్చు. సో చిన్నపిల్లలు ఉండడానికి చాలా అద్భుతం. తర్వాత ఇది పెద్దవారికి స్విమ్మింగ్ పూలు, మీరు చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా. వేవ్స్ కూడా వస్తాయి, పెద్ద వేవ్స్ వస్తాయి. ఆ వేవ్స్లోనే పిల్లలు, పెద్దవాళ్ళు, అలాగే స్త్రీలు, పురుషులు. మేమైతే ఇక్కడికి వెళ్ళడం జరిగింది ఈ సమ్మర్లో. విశాఖపట్నం చుట్టుపక్కల ప్రాంతంలో వరకు ఈ యొక్క పిల్లలకి సెలవు దినాలు కనుక. అలాగే ఇది చూడండి, వాటర్ ఫాల్స్ అన్నమాట. పైనుండి వాటర్ అలా పడుతూ ఉంటుంది. వాళ్ళు ఆన్ చేస్తారు. ఆ పైనుండి వాటర్ అలా పడుతూ ఉంటే కిందనే చక్కగా వాటర్ మన మీద పడుతూ ఉంటే మనం ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే చాలా అద్భుతమైనటువంటి లొకేషన్, అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్స్. ఆ పైనుండి వాటర్ పడ్డము అది మనకి ఎంతగానో ఆహ్లాదాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంటుంది. అలాగే ఇదంతా కూడా కింద పార్ట్, దీన్ని మనం చూస్తున్నాం. అలాగే స్విమ్మింగ్ పూల్ అదిగో చూడండి. ఇక్కడ లోపల వేవ్స్ అయితే లేవు ఇప్పుడైతే. జనరల్గా నార్మల్గా అందరూ కూడా అందులో ఎంజాయ్ చేస్తున్నారు. ఇది చూడండి, ఇది ఆ పెద్దవారికి వాటర్ స్లైడ్స్ అన్నమాట. ఆ పైనుండి జర్రమని జారుకుంటూ రావచ్చు, జర్రమని జారుకుంటూ వస్తున్నారు పైనుండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు దరిదాపుగా ఒకటి, రెండు, మూడు, ఆ పక్కనేమో చిల్డ్రన్ పార్కు. అలాగే పైనుండి పిల్లలు కానీ పెద్దవారు కానీ జారుకుంటూ వస్తారు. అక్కడ బాయ్ ఉంటాడు. ఆ బాయ్ ఎవరైనా నీటిలో కొంచెం మునిగిపోతూ ఉంటే వారిని పట్టుకుంటూ ఉంటాడు అనమాట. చూడండి, ఒకటి రెండు కాదు, దరిదాపు నాలుగు ఐదు. ఇటువైపు కూడా క్యాంటీన్ కూడా ఉంది మధ్యాహ్నం. ఇటువైపు ఏమో చిల్డ్రన్ ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి స్విమ్మింగ్ పూల్, వాటర్ స్లైడ్స్. అలాగే ఇటు మధ్యలోనేమో వాటర్ స్లైడ్స్, ఇదేమో క్యాంటీను. చాలా అద్భుతంగా. ఇదిగో మరి ఈ యొక్క వీడియోని నేను మీకు తీసి పంపిస్తూ ఉన్నాను. నేను అలాగే నా యొక్క ఫ్యామిలీతో ఈ స్థలానికి రావడం, పిల్లల్ని ఎంజాయ్ చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. చూస్తున్నారు కదా, వాళ్ళు మనకి సెల్ ఫోన్ పౌచ్ ఇస్తారు, కొనుక్కోవాలి. అలాగే డ్రెస్ కూడా యాభై రూపాయలు రెంట్ కట్టాలి. ఇదిగో చూడండి వాటర్ స్లైడ్స్. ఈ అబ్బాయి చూడండి ఎలా వెళ్తాడో, చాలా స్పీడ్గా వెళ్తాడు, చాలా చక్కగా.
ఉదయం తొమ్మిది నుంచి పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మనం ఇష్టం, మనం నచ్చిన వాటర్ స్లైడ్స్ వెళ్ళొచ్చు. చూడండి, ఇవి తీసుకోవాలి. వాటర్ స్లైడ్స్కి వెళ్ళక మునుపుగా అవి పట్టుకొని మనం పైకి వెళ్ళాలి. మరి నేను అది తీసుకున్నాను, పైకి వెళ్తున్నాను. నాతో పాటు మరొకరు అందులో నుండి ఎక్కడానికి ఇద్దరు మాత్రం అందులో కూర్చొని దాన్ని పట్టుకొని ఆ వాటర్ స్లేడ్లోంచి పైనుంచి కిందకి జారాలి. మా పిల్లలు వీళ్ళు చాలా చక్కగా, ఇది చిల్డ్రన్ పార్క్లో ఉంటుంది. ఆ పైనుండి వాటర్ అలా పడుతూ ఉంటుంది. ఆ పిల్లలిద్దరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఇద్దరిద్దరు, ఒకరు బ్యాక్ సైడ్ ఒకరు ముందు. చాలా గట్టిగా వెయిట్ ఎక్కువ ఉండాలి ఈ వాటర్ స్లైడ్ చేసేటప్పుడు. చాలా అద్భుతమైనటువంటి రైడ్ అని చెప్పాలి. చుట్టూరు తిరిగి ఇలా ఒకటి కాదు, ఇక్కడ దరిదాపు ఒక ఐదు నుండి ఆరు వాటర్ స్లైడ్స్ ఉన్నాయి. మనం ఆరు వందల రూపాయల టికెట్ ఇస్తాం, కానీ దానికి తగినంతగా మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ సమ్మర్లో. సో చాలామంది పాస్టర్స్ అలాగే వారి యొక్క పిల్లలు తీసుకొని వస్తున్నారు. సండే స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు. ఇక మా బాబు, అలాగే ఇక్కడ చిన్న పిల్లలు. ఇది చూడండి, వేవ్స్ పెట్టినప్పుడు మనకి సముద్రంలో బీచ్లో ఏ రకంగా అయితే వేవ్స్ వస్తాయో ఆ రకంగానే వేవ్స్ కూడా వస్తూ ఉన్నాయి. చూడండి, మా బాబు ఇక్కడ మా పాప ఆడుకుంటూ ఉన్నారు. చాలా చక్కగా వేవ్స్ ఆ చూడండి, సేమ్ ఆ వేవ్స్ సముద్రం అలలు ఎలా పడతాయో ఆ రకంగానే ఆ విధంగానే ఆ వేవ్స్ పడుతూ ఉన్నాయి. నిజంగా మా పిల్లలు అయితే రోజంతా చాలా ఎంజాయ్ చేశారు సమ్మర్లో. మేము దగ్గరలో ఉన్నప్పుడు కూడా ఫస్ట్ టైం మేము వెళ్ళడం కూడా అక్కడ గమనించినప్పుడు ఆ పైన పెద్దవాళ్ళందరూ లోపల పంపిస్తారు, చిన్నపిల్లలు మాత్రం లోపలికి పంపించరు. ఎందుకంటే అంత పెద్ద వేవ్స్ చూడండి, ఆ వేవ్స్కి మనిషిని అటు ఇటు ఆడిస్తూ ఉంటుంది. మా పాప బాబు ఆడుకుంటున్నారు. చాలా చక్కగా వైజాగ్ వండర్ వరల్డ్, వైజాగ్లో చూడవలసిన ప్లేస్ ఏదైనా ఉంటే ఇదే, ఎంజాయ్ చేయవలసిన ప్లేస్ ఏదైనా ఉంటే ఇదే. కాకపోతే కొంచెం మన క్రైస్తవులకు ఇబ్బంది కలిగించే పని ఏంటంటే అక్కడ డీజే పెట్టి సినిమా పాటలు వేస్తారు. అది దాన్ని మనం పట్టించుకోము, ఎందుకంటే మన పిల్లలు ఆనందించడానికి మనం వెళ్తున్నాం కనుక ఆ విషయాన్ని మనం గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. సో విశ్వాసుల పిల్లలు కానీ, సేవకుల పిల్లలు కానీ, సండే స్కూల్ పిల్లలు కానీ ముఖ్యంగా కొంచెం ఎక్స్పెన్స్ అని అనుకోకుండా వెళ్తే మంచిది. ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడు మీ కామెంట్ తెలియపరచండి. అలాగే చాలా అద్భుతంగా మాకైతే అనిపించింది, ఒక రోజంతా ఎంజాయ్ చేసాం. అక్కడ చాలామంది పిల్లలు, ఒకరని ఇద్దరని కాదు కానీ కానీ మార్నింగ్ వెళ్ళిపోవాలి, టెన్ ఓ క్లాక్ వెళ్ళిపోవాలి. టెన్ నుంచి మధ్యాహ్నం వరకు, అలాగే మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం వరకు మన ఇష్టం, ఎంతసేపు టైం స్పెండ్ చేసినా అంతసేపు. వాళ్ళు వద్దు వెళ్ళిపోనని అనరు. వేరే దగ్గర అలాగైతే కాదు, టూ అవర్స్కి ఇంత, త్రీ అవర్స్కి ఇంత అని ఉంటుంది. కానీ ఇక్కడ పెందుర్తిలో అవుట్కట్లో పెందుర్తి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అనుకుంటాను, అక్కడ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ఇది చూసినటువంటి మీరందరూ కూడా కామెంట్ పెట్టండి. Okay, God bless you.